ఒక కడాయి పెట్టుకునేసి అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క, లవంగ, ఇలాచి, క్యాషు, ఆనియన్, టమాటో, 2 గ్రీన్ చిల్లీ. ఈ ఆనియన్ టమాటో అంతా బాగా ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ టమాటో ఫ్రై అయింది కదా, ఇక స్టవ్ ఆపేద్దామండి. చాలు ఇంతే ఫ్రై. ఈ ఆనియన్ టమాటో అంతా ఒక ప్లేట్లో తీసుకుందామండి. పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలి. ఆనియన్ టమాటో అంతా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా మిక్సీ పడదాం. ఒక కప్పు సోయా తీసుకున్నానండి, మిల్ మేకర్. ఇది హాట్ వాటర్లో వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిద్దామండి. చూడండి, ఒక 10 నిమిషాలు బాగా వేడి నీళ్ళు ఉన్నాయి కదా మిల్ మేకర్. ఇప్పుడు స్టెయిన్ చేసుకుందామండి ఒక స్టెయినర్లో వేసుకొని. చూడండి, మిల్ మేకర్లో వాటర్ అంతా పోయింది కదా. ఇప్పుడు నాలుగు నాలుగే తీసుకొని ఇలా పిండుకొని ఒక బౌల్లో వేసుకుందామండి. దీంట్లో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా వచ్చేస్తుంది. వేడిగా ఉన్నాయి. ఇలా ఒక బౌల్లో వేసుకుందాం. ఇలా నాలుగు నాలుగే మనము నీళ్ళు వంచుకోవాలండి, లేదంటే మరీ మెత్తగా చిదిగిపోతాయి కదా. ఇలా అన్నిటినీ నీళ్ళన్నీ తీసేద్దామండి. చూడండి, సోయా అన్నీ మనము వాటర్ లేకోకుండా పిండుకునేసినాం కదా. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం అండి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం ఇలా. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకునేసి అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం అండి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సోయా మనం ఫ్రై చేసుకుందాం.
ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, సోయా అంతా బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. ఒక కడాయి పెట్టుకునేసి అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, మిక్సీ పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్, అలాగే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. ఇదంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్. మనం ఆల్రెడీ సోయాలోనూ వేస్తాము, మళ్ళీ గ్రీన్ చిల్లీ కూడా వేసుకున్నాం కదా, అందుకే 1 స్పూన్ వేసినానండి రెడ్ చిల్లీ పౌడర్. 1 స్పూన్ ధనియా పౌడర్. ఇదంతా ఒక 2 నిమిషాలు బాగా ఉడికిద్దామండి. చూడండి, ఈ మసాలా గ్రేవీ బాగా ఉడుకుతా ఉంది కదా. ఇప్పుడు సోయా వేసుకుందామండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్, ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మటన్ టేస్ట్ వస్తుందండి మనం ఈ ప్రాసెస్లో చేసుకుంటే. కొద్దిగా ఒక హాఫ్ కప్ అని వాటర్ వేస్తున్నానండి. ఇది ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాం. చూద్దామండి, 2 నిమిషాలు అయిపోయింది. ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి.
కర్రీ అయితే బాగా గమగమంటా ఉందండి. బాగా ఉడుకుతా ఉంది కదా. ఇప్పుడు కస్తూరి మేతి వేసుకుందాం అండి. కస్తూరి మేతి వేసుకుని ఇంకా స్టవ్ ఆపేద్దాం. మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, చూడ్డానికి నాన్ వెజ్లా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, గ్రేవీ కూడా బాగా వచ్చింది కదా. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.